యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కీర్తనలు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనము ఒకటో వచనము చదువుకుందాం. యెహోవా నాకు వెలుగును, యెహోవా నాకు రక్షణై ఉన్నాడు.
రక్షణనై ఉన్నాడు.
నా దేవుడే నాకు వెలుగు, నా దేవుడే నాకు రక్షణ. ఇజ్రాయేలీలు పరిపాలించిన చక్రవర్తి మాటలు ప్రపంచ మనుషులను రక్షించాలని యాకోబులో నుండి ఇజ్రాయేలీలను పుట్టించి, ఇజ్రాయేలీలు పన్నెండు గోత్రాల్లో నుంచి యేసును పుట్టించిన దేవుడు, ఆ దేవుణ్ణి నమ్ముకున్న యూదా గోత్రంలో నుండి వచ్చిన ఇజ్రాయేలీ రాజైన యెషయా కుమారుడైన దావీదు చెబుతున్న మాటలు ఇవి. ఏంటి, ఎలాంటి పాట కట్టాడండి, ఎలాంటి పాట పాడాడు దావీదు గారు, ఎలాంటి పాటలు ఈరోజు పాడుతున్నాం. పాట పాడామంటే మనిషి బాగుపడిపోవాలి. ఈరోజు మనుషులకు మార్పు వచ్చే పాటలు కట్టలేని పరిస్థితి అని చెబుతూ ఇక్కడ ఒక మాట మీకు గుర్తు చేస్తాను.
నీవు దేవునికి భయపడుము.
నాలుగో వచనంలోకి వెళ్ళిపోదాం. నాలుగో వచనంలోకి వెళ్ళే ముందు నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి. యేసును నమ్ముకున్న కాపరులు కానీ, యేసును నమ్ముకున్న క్రైస్తవులు కానీ కనబడేటప్పుడు మన చుట్టూ ఉన్నవారు, యేసును నమ్మని వారు ఏం చెబుతారంటే, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, మా పిల్లల కొరకు ప్రార్థన చేయండి అని మనకు అడుగుతారు. అప్పుడు మనమేమంటాం, అలాగే మీ కొరకు ప్రార్థన చేస్తాం అని పలానా వారి కొరకు ప్రార్థన చేయండి అని నువ్వు సంఘానికి చెప్తావు, కాపరికి పాస్టర్ గారికి చెబుతావు. సంఘానికి చెప్పావు, కాపరికి చెప్పావు. నీకు ఎవరైతే ప్రార్థన చేయమన్నారో వారి పిల్లల కొరకు, వారి కుటుంబం కొరకు వారికి నువ్వు ఒకటి చెప్పటం మర్చిపోయావు. దేవుడిని ఏదైనా అడగాలంటే దేవుడి దగ్గరికి వచ్చి అడగాలన్న మాట నువ్వు గుర్తు చేయట్లేదు. నాకు అప్పులున్నాయి, నిజంగానే అప్పులున్నాయి, లక్షల రూపాయలు అప్పులు అయిపోయాను. ఈ అప్పులు తీరాలంటే డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయో నేను తెలుసుకోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ నాకు వాళ్ళు ఏమివ్వరు, వడ్డీకి అప్పు ఇవ్వరు. అంటే అప్పు పుట్టాలంటే అప్పిచ్చే వారి దగ్గరికి నేను వెళ్ళాలా వద్దా? అప్పు నేను వెళ్తే పుట్టలేదనుకో, ఎవరి ముఖం చూస్తే ఆవిడ అప్పిస్తుంది నాకు, ఎవరి ముఖం చూస్తే ఆవిడ మనసు కరుగుతుంది, అప్పు పుడుతుంది. అలాంటి వారిని మధ్యవర్తిగా మనం తీసుకెళ్తాం. ఎవరో ఉద్యోగం ఇస్తానన్నారు, రోజులు దాటిపోతున్నాయి, ఉద్యోగం ఇవ్వలేదు. అప్పుడు ఏం చేస్తావు? నువ్వు ఆయన దగ్గరికి వెళ్తావా, ఆయన నీ దగ్గరికి వస్తాడా? మనమే ఉద్యోగం ఇస్తానన్నది ఆయన ఆయన దగ్గరికి వెళ్తాం. రేపు రా అంటాడు, ఏం చేస్తాం? మరుసటి రోజు వెళ్తాం. ఎల్లుండి రా అంటాడు, ఎల్లుండి కూడా వెళ్తాం. ఇలా ఎన్ని రోజులు తిప్పితే అన్ని రోజులు వెళ్తామా? అంటే మన అవసరం వచ్చినప్పుడు మన అవసరాలు తీర్చుకోవడానికి మన అవసరాలు ఎవరు తీరుస్తారో వారి దగ్గరికి మనం వెళ్తాం. కానీ చాలామంది ఏం చేస్తారంటే దేవుడిని అడుగుతారు, దేవుడు దగ్గరికి రాకన్నా అడుగుతారు. దేవుడిని అడుగుతారు, దేవుడు మందిరానికి రారు. అప్పుడు నువ్వేం చేయాలి? అమ్మా, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, మా సంఘానికి చెప్తాను, మా పాస్టర్ గారికి చెప్తాను, నీ కుటుంబం కొరకు నీ పిల్లల కొరకు ప్రార్థన చేయమని, మీ అవసరాల కొరకు మీ అక్కర్ల కొరకు ప్రార్థన చేయమని చెప్తాను. నువ్వేం చేస్తావంటే దేవుడు నీకు సాయపడాలంటే, దేవుడు నుండి నీకు సాయం దొరకాలంటే, దేవుడు నువ్వు అడిగిన దానిని నువ్వు తిరిగి పొందుకోవాలంటే నీకు దగ్గరలో ఏదైనా చర్చ్ ఉంటే అక్కడికి వెళ్ళిపో. అక్కడికి వెళ్ళిపోయి నా సమస్య ఇది అని దేవుడికి చెప్పు. నాకు కూడా చెప్పావు కదా, ఆ దగ్గరలో ఉన్న దేవుడు మందిరానికి వెళ్ళిపోతే దేవుడు నీ ప్రార్థన, నా ప్రార్థన, మా సేవకులు నీ కొరకు ప్రార్థన చేస్తారు, మా సంఘం నీ కొరకు ప్రార్థన చేస్తుంది, నువ్వు కూడా దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు నీకు సాయం అందిస్తాడని ఏ రోజైనా చెప్పావా? ఇప్పుడు కీర్తనలు ఇరవై ఏడు అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం.
యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని,
దేవుడి దగ్గర మనిషి ఒక వరం అడిగాడట. దేవుడా, నాకు పలానా ఇబ్బంది ఉంది, సాయం చెయ్యు, నాకెవరూ సాయపడట్లేదు, నేను వ్యాధితో ఉన్నాను, అప్పులతో ఉన్నాను, ఉద్యోగం లేక, ఇల్లు లేక, ఈ శరీర బ్రతుకు చాలా దీనంగా ఉంది, చాలా శ్రమల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, నాకు సాయం చెయ్యని ఒకటి అడిగావు దేవుణ్ణి. అది నీకు దేవుడు చేసి పెట్టాలంటే
దానిని నేను దానిని నేను వెతుకుచున్నాను.
ఇప్పుడు నువ్వు ఏదైతే దేవుణ్ణి అడిగావో దానిని వెతుకుతున్నావా? దాని కొరకు బ్రతుకుతున్నావా? యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, ఆ అడిగిన దానిని నేను వెతుకుచున్నాను, దేవుని ప్రసన్నతను చూచుటకును దేవుని ఆలయములో ధ్యానించుటకును.
యెహోవా ప్రసన్న నా జీవితకాలమంతయు
రవణ చదువుతారు నాన్న. నా జీవితకాలమంతయు
నేను యెహోవా మందిరములో
నేను దేవుని మందిరములో నివసింపగోరుచున్నాను.
నివసింపగోరుచున్నాను.
దేవుణ్ణి అడిగావు, దేవునికి దూరంగా ఉంటావు, దేవుడు ఎలాగ నీకు సాయపడతాడు?
వ్యాధితో ఉన్నాను, తీసే ప్రభువా అని అడిగావు, సంఘంలో విశ్వాసికి చెప్పావు. మరి దేవుడు నీకు సాయం చేయాలంటే, నువ్వు అడిగిన దానికి దేవుడు జవాబు దయచేయాలంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలనే బుద్ధి నీకు ఎప్పుడు వస్తుంది? మార్పు ఎప్పుడు వస్తుంది? అప్పు పుట్టాలంటే అప్పు ఇచ్చినోడి దగ్గరికి పోవాలి కదా, ఇచ్చినంత వరకు తిరగాలి కదా. పిల్లలు కావాలి, పిల్లలు పుట్టట్లేదు, కొండల చుట్టూ, గుడుల చుట్టూ, డాక్టర్ల చుట్టూ తిరగట్లేదా? మరి దేవుణ్ణి అడుగుతున్నావు, దేవుడి చుట్టూ తిరగాల వద్దా? గవర్నమెంటు ఇదిగో ఈ పథకాలు మీకు వర్తించాలంటే మీకు ఈ అర్హతలు ఉండాలి, ఈ అర్హతలు లేకపోతే ఈ పథకాలు మీకు కాదు అని అంటది. ఇప్పుడు ఆ పథకం కావాలంటే ప్రభుత్వం మన కొరకు ఏర్పాటు చేసిన పథకం నీకు వర్తించాలంటే దానికి తగ్గట్టు అర్హత నీ దగ్గర ఉండాలి కదా. లేకపోతే ప్రభుత్వ పథకాలు నీకు ఎలాగ వర్తిస్తాయి? అందవు కదా. కనీస జ్ఞానం ఉండాలి కదా, కనీసం బుద్ధి ఉండాలి కదా. దేవుణ్ణి అడుగుతున్నావు, ఏ నా కూతురుకు పెళ్ళి అవ్వలేదు, నా కూతురుకు పిల్లలు పుట్టలేదు, నా కొడుకు ఉద్యోగం రాలేదు, నా కొడుకు పెళ్ళి అవ్వలేదు. దేవుడు చెయ్యాలంటే దేవుడి దగ్గరికి రావాలి కదా. నేను యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని ఇప్పుడు నేను దానిని వెతుకుచున్నాను. నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవుణ్ణి అడిగావు, దేవుడు మందిరానికి దూరంగా ఉంటావు. దేవుణ్ణి అడిగావు, దేవుడికి దూరంగా ఉంటావు. దేవుడు ఎలాగ నీకు సాయపడతాడు? దేవుడు నీకు సాయపడాలంటే నీ బ్రతుకు దేవుడి దగ్గర కదా ఉండాలి, నువ్వు దేవుడిలో కదా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఎంత చక్కని కీర్తన అండి దావీదు గారు రాశారు, ఎంత మంచి పాట అండి. దేవుణ్ణి అడుగుతారు, దేవుడి దగ్గరికి రారు. దేవుణ్ణి అడుగుతారు, దేవుని మందిరంలో ఉండరు. ఎంత మంచి పాట అండి. బుద్ధి వచ్చే పాటేనా? మనుషుని మార్చే పాటేనా? మనుషులకు మార్పు వచ్చే ప్రసంగాలు చేస్తున్నారా? ఈరోజు ఫేస్బుక్ల్లోని యూట్యూబుల్లోని పోస్టులు చూడండి, మనుషులను మార్చే పోస్టులు ఉన్నాయా? యూట్యూబుల్లోని వారి ఛానల్లో చూడండి, ఎంతమంది సేవకులు మనుషుల జీవితాలను కట్టే ప్రసంగాలు చేస్తున్నారు. అలాంటి ప్రసంగాలు చేసిన చోట విశ్వాసులు ఉండరు, కానుకలు ఎక్కువ రావు. అంటే నువ్వు నీ సంఘాన్ని దేనికి నడుపుతున్నావు? కానుకల కోసం, జనాలతో నింపడానికా నువ్వు సంఘాన్ని నడుపుతున్నావు? కాపర్లారా, మీరు ఆలోచించండి.
మార్పు లేని వాళ్ళు ఎంతమంది ఉంటే ఎందుకండి? డబ్బుకి ఇలాంటి వాటికి దాసోహం అయ్యే వాళ్ళు దేవుడికి ఎందుకండి? దేవుడికి పనికొచ్చే వాళ్ళు ఏ కరెక్ట్గా బరిలోకి పదకొండు మంది దిగారండి, పన్నెండు మంది. దేవుడికి పనికొచ్చినోడండి ఒక్కడు దిగాడండి, ప్రపంచ తలరాతను మార్చేశాడు. ఆయన పేరు యేసు ప్రభు. చాలు, పనికొచ్చినోడు ఒక్కడుంటే చాలు. ఫిలిష్తీయుల చేతుల్లో నుంచి ఇజ్రాయేలీలు కాపాడేవాడు ఒక్కడు లేడు. సంసోను బరిలోకి దిగాడు, దావీదు బరిలోకి దిగాడు. నీ జాతిని నీ జనాంగాన్ని కాపాడడానికి. ఏంటి ఆ మాట అంటే బాధపడతారు. పనికి రాని వాళ్ళు ఎంతమంది ఉంటే ఎందుకండి? పనికొచ్చినోడు ఒక్కడుంటే చాలు. ఇది నా బాధ కాదు, దేవుని బాధ, దేవుని ఆవేదనండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. అందరికీ వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.